అందరికీ నమస్తే అండి. ఈ టాపిక్ చాలా సెన్సిటివ్ టాపిక్. చెప్పాలా వద్దని ఆలోచించి చెప్తున్నాను. నిజానికి చెప్పకూడదు, ఎందుకంటే కనిపించేవన్నీ నిజాలు కాదు, అండ్ జరిగే ప్రతిదీ రేపు కాదు. సో ప్రతి మగాడు దుర్మార్గుడు కాదు, ప్రతి మహిళ అంటే ఇక్కడ మంచి చెడు మగాళ్ళలో ఉంటుంది అండ్ మహిళల్లో కూడా ఉంటుంది. పురుషుల్లోనూ మంచోళ్ళు చెడ్డోళ్ళు ఉంటారు అండ్ మహిళల్లో కూడా ఉంటారు. కాకపోతే మనకున్న చట్టాలు, మనకున్న బాహ్య సౌందర్యాలు అవి ఇవి మహిళలకు కాస్త అనుకూలంగా ఉంటాయి కాబట్టి ఉందన్నమాట. సరే, ఇక్కడ అంటే పురుషుల్ని మహిళల్ని కంపేర్ చేసినప్పుడు పురుషులు కాస్త మద్యం తాగడం వలన, గంజా ఎక్కువ తీసుకోవడం వలన, లేదంటే మత్తులోకి వెళ్ళడం వలన, దిగజారడం వలన, మరీ కక్కుర్తి పడడం వలన మన దేశంలో అత్యాచారాలు పెరుగుతున్నాయి. ఎక్కడికక్కడ మనం వింటూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం దారుణాలు. చిన్న చిన్న పిల్లల్ని, పసికందుల్ని కూడా వదలకుండా, ముసలి వాళ్ళని కూడా వదలకుండా, వయసుకు సంబంధం లేకుండా చేస్తున్నారు. తాత వయసు ఉన్నోడు 8వ తరగతి బాలికను, 6వ తరగతి బాలికను పొలాల్లోకి తీసుకెళ్ళి చేస్తున్న ఘటనలు కూడా మన రాష్ట్రంలో చాలా చూసాం. సో అటువంటి వెధవలు కూడా మన రాష్ట్రంలో ఉన్నారు. సో ఘటనలు జరగట్లేదని నేను చెప్పట్లే. ఏలూరులో తాజాగా ఒక ఘటన జరిగింది. మేబీ మీరు కూడా వార్త చూసే ఉంటారు, మీరు పక్కన క్లిప్పింగ్ కూడా చూడొచ్చు. ఈనాడులో వచ్చింది, ఆ తర్వాత అన్ని మీడియా ఛానల్స్లో వచ్చింది, బాగా హైలైట్ అయింది. అదేంటంటే ఏలూరులో యువతపై ఇద్దరు రౌడీ షీటర్ల అత్యాచారం. ఇది పోలీసులు పట్టించుకోలేదు, పోలీసులు స్పందించలేదు, యువత వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదు అని ఏదో మొన్న బుధవారం జరిగింది. సో ఇన్సిడెంట్ కొంచెం డెప్త్గా వెళ్తే కొంచెం చేదు నిజాలు, కఠినమైన వాస్తవాలు ఉన్నాయి. ఇవి మనం అన్నీ బయటకు చెప్పలేం కానీ సో చెప్పాల్సినంత వరకు చెప్తా. యాక్చువల్లీ ఏం జరిగింది, తప్పే, నిజంగా వాళ్ళు అత్యాచారం చేసిన మాట వాస్తవమే, చేశారు. ఏ పరిస్థితుల్లో జరిగిందంటే, అక్కడ జగదీష్ అనేవాడు, వాడు రౌడీ షీటర్ కాదు, వాడు మంగళగిరిలో బస్సు డ్రైవర్గా పనిచేస్తాడు. ఆర్టీసీ హైరింగ్ బస్సులు ఉంటాయి కదా, అద్దెకి తిప్పుతారు కదా, దానిలో డ్రైవర్గా చేస్తుంటాడు. వాడిది ఏలూరే, అక్కడ పనిచేస్తాడు. ఫ్యామిలీ అంతా అక్కడే ఉంటుంది. అప్పుడప్పుడు ఇక్కడికి వస్తుంటాడు. సో ఇక్కడ భవానీ శంకర్ అని చోడిదెబ్బ ప్రాంతంలో ఉంటాడు ఏలూరులో. వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్. సో వాడు వచ్చిన తర్వాత ఈ పాత ఫ్రెండ్స్ని కలుపుకుని ఆ రోజు నైట్ మందు తాగారు. మందు తాగేసిన తర్వాత ఆ ఏరియాలో ఏ ఇంటికైతే తలుపు కొట్టి ఆ యువతల్ని అత్యాచారం చేశారో అక్కడ గతంలో వ్యభిచారం జరిగేదంట. అయితే అంటే కొంతమందిని తీసుకొచ్చి చేయిస్తూ ఉంటారంట. అలా అక్కడక్కడ కొన్ని కొన్ని ఏరియాలు ఉంటాయి కదా, కొన్ని జరుగుతుంటాయి. సో దాంతో వీళ్ళు ఆ టైంలో వీళ్ళకి పాత పరిచయాలు ఉండడం ప్లస్ అక్కడ అలా జరుగుతుందని తెలియడంతో మందు తాగేసిన తర్వాత కావాల్సి వచ్చి వెళ్ళారు, ఆ ఇంటికి వెళ్ళారు. అక్కడ మెయిన్ పర్సన్ లేరు, ఎవరైతే దాన్ని నిర్వహిస్తారో ఆ పర్సన్ లేరు.
ఆమె మరో ప్రాంతంలోకి పోలీసులు వేరే కేసు ఇన్వెస్టిగేషన్ కోసం తీసుకువెళ్ళారు. అక్కడ వేరే ఇద్దరు ఉన్నారు, వేరే ఇద్దరు యువతులు ఉన్నారు. ఒక యువతి అక్కడ స్థానికమే, మరో యువతి విజయవాడ నుంచి, విజయవాడ దగ్గరలో వేరే ఊరు నుంచి ఆ అమ్మాయి వచ్చింది, మరో యువతి. ఆ యువతి ఎందుకు వచ్చింది? ఏలూరు జైల్లో ఒకడున్నాడు, వాడిని లవ్ చేసి పెళ్లి చేసుకోమని అడగడానికి వచ్చిందంట. వచ్చి అక్కడ ఈ పెళ్లి విషయంలో గొడవ జరగడంతో ఆ అమ్మాయి మాట్లాడడానికి, ఇష్యూ సెటిల్ చేసుకోవడానికి వచ్చి వాళ్ళ ఫ్రెండ్ ఇల్లు కావడంతో ఆ ఇంట్లో ఉంది. వీళ్ళు ఆ ఇంట్లో పలానా జరుగుద్ది కదా, సో మనకు కావాలి, అర్జెంట్ కావాలి ఈ టైంలో అని చెప్పి ఆ ఇంటికి వెళ్ళారు. వెళ్ళినప్పటికీ మెయిన్ క్యాండిడేట్ లేదు. కానీ వీళ్ళు ఆ ఇద్దరిని కూడా అడిగారు. అడిగేసరికి వాళ్ళు తిరస్కరించారు. ఇక్కడ మహిళ ఒప్పుకోలేదు, యువతి ఒప్పుకోలేదు అంటే పురుషుడు అక్కడ చెయ్యి వేశాడు అంటే అది అత్యాచారమే, లైంగిక దాడే. పైగా వీళ్ళు అక్కడ అడిగో లైంగిక దాడి చేసే వచ్చేలా, అవతల వాళ్ళు ఎలాంటి వాళ్ళు అయినా సరే అనుమతి లేకుండా చెయ్యి వేశారంటే అత్యాచారమే. కాబట్టి వీళ్ళు బరితెగించారు. వాళ్ళిద్దరు అందులో ఒక యువతను బయటకు లాక్కొచ్చారు. ఆ పక్కన సచివాలయం ఉంటే సచివాలయంలోకి ఈడ్చుకొని వెళ్ళాడు ఒకడు. ఈడ్చుకొని వెళ్ళి బెల్ట్తో దారుణంగా కొట్టాడు. కొట్టి అత్యాచారం చేశాడు. చాలా దారుణంగా ఆ అమ్మాయిని అత్యాచారం చేసిన తర్వాత రాత్రి తెల్లవారుజామున 3:30 ఆ టైంలో వదిలేసి వీళ్ళిద్దరూ పారిపోయి వెళ్ళిపోయారు. ఆ జగదీష్, భవానీ శంకర్ అనే వాళ్ళు పారిపోయి వెళ్ళిపోయారంట. ఆ టైంలో ఆ అమ్మాయి పోలీస్ స్టేషన్కి వెళ్ళింది కంప్లైంట్ చేద్దామని. పోలీసులకు ఆల్రెడీ ఈ ఫీడ్బ్యాక్ ఉంటుంది కదా, వీళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది, ఏ ఏరియా నుంచి వచ్చారనేది. కాబట్టి పొద్దున మాట్లాడదామని పంపించారు. మరీ తెల్లవారుజామున 4 అయింది కదా, సో పొద్దున మాట్లాడదామని పంపించారు. పొద్దున్న సీఐ గారు వస్తారు, మీరు రండి అని పంపించారు. దాంతో ఈ అమ్మాయి నాకు పోలీసులు పట్టించుకోలేదు, పోలీసులు పట్టించుకోలేదు అని చెప్పి చెప్పింది. నిజానికి అదే అమ్మాయి హాస్పిటల్లో ట్రీట్మెంట్లోకి వెళ్ళినప్పుడు వేరే మీడియా వాళ్ళు పోలీసులు వెళ్ళినప్పుడు నాకు పోలీసులు బాగానే రెస్పాండ్ అయ్యారు, పట్టించుకున్నారు, నాకు వెంటనే రియాక్ట్ అయ్యారు, వెంటనే కేసు రాసుకున్నారు అని ఆమె చెప్పింది. కానీ ఫస్ట్ మీడియాలో ఏమొచ్చిందంటే పోలీసులు పట్టించుకోలేదు, పోలీసులు పట్టించుకోలేదు. అక్కడ చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ అంతే. ఆ టైంలో సిఐ గారు ఇప్పుడు లేరు, మీరు సిఐ గారు వచ్చాక రండి, పొద్దున్న రండి, ఈ టైంలో ఎందుకు అని అన్నారు అని ఉంటారు అంతే. అంటే అక్కడ జరిగిన తప్పు వాస్తవమే, అత్యాచారం జరిగిన మాట వాస్తవమే. ఆ ఇద్దరిలో ఒకడు రౌడీ షీటరు, ఒక ఆయనేమో రౌడీ షీటర్ అని చెప్పలేం కానీ దొంగతనాలే చేస్తుంటాడు. పాత కేసులు అవి చాలా ఉన్నాయి, జగదీష్ అనే వ్యక్తి మీద పాత కేసులే ఉన్నాయి. సో వాళ్ళిద్దరూ కూడా వెళ్ళిన పర్పస్ అది, అక్కడ జరిగిన సీన్ అది, అక్కడ జరిగిన తర్వాత జరిగిన దారుణం అది. ఆ తర్వాత పోలీస్ స్టేషన్కి రావడం, కేసు పెట్టడం. సో ఓవరాల్గా వాళ్ళిద్దరూ పారిపోయారు. పారిపోయిన వాళ్ళని ఒకరిని పట్టుకొచ్చారు, ఇంకొకటి కోసం వెతుకుతున్నారు. సో సీన్ అంతా జరిగిన తర్వాత అది రకరకాలుగా మీడియాలో వచ్చిన తర్వాత చివరికి నేను ఈరోజు పొద్దున్న పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి ఇది జరిగింది, so and so so and so అని చెప్పి ఏలూరు డిఎస్పీ శ్రవణ్ కుమార్ గారు మొత్తం మీడియాకి ఇచ్చారనమాట. సో ఈ ఘటన ద్వారా మనకేం అర్థమవుతుంది అనేది ఎవరికి ఏమర్థమైతే అదే అర్థమవుతుంది.
సో ఇక్కడ తప్పు ఎవరిది? ఖచ్చితంగా ఒక మహిళ అనుమతి లేకుండా చెయ్యి వేశాడు అంటే వాళ్ళు అవతల వాళ్ళు ఎలాంటి వాళ్ళు అయినా అవని తప్పు తప్పే, చట్టం ప్రకారం తప్పే. సో వీళ్ళు రౌడీ షీటర్లు ప్లస్ అత్యాచారం చేశారు కాబట్టి అత్యాచార కేసుల్లో వీళ్ళు ఆల్రెడీ అరెస్ట్ అయ్యాడు ఒకడు, ఇంకోటి కోసం వెతుకుతున్నారు. మేబీ ఇద్దరు దొరికినట్టే ఉన్నారులే. ఇట్లా కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. కొన్ని అయితే స్టోరీలు మరో రకంగా ఉంటాయి. ఇద్దరి మధ్య సన్నిహిత సంబంధాలు ఉంటాయి. ఆ సంబంధాలు తెగిపోతే వెళ్ళి కేసు పెట్టేసినవి కూడా కొన్ని ఉంటాయి. అయితే ఏలూరు లాంటి ఏరియాలో అర్ధరాత్రి డోరు కొట్టి యువత మీద రౌడీ షీటర్లు అత్యాచారం చేశారు అనే వార్త రావడంతో మొత్తం ఒక్కసారిగా ఊరు ఉలిక్కిపడింది. అరే ఏం జరిగిపోయింది, ఇలా చేయడం ఏంటి అనేది ఉలిక్కిపడింది. కాస్త బ్యాక్ ఎండ్ స్టోరీ, ఓహో ఆ ఏరియా అటువంటిది, అక్కడ ఆ టాక్ ఉంది కాబట్టి బ్యాక్ ఎండ్లో చిన్న ఏదో పొగలేందే అంటారు కదా, నిప్పులేందో పొగరాదన్నట్టు. సో ఏదో చిన్నది ఉంది కాబట్టి అది వచ్చిందనమాట. Thank you.